నమస్తే, welcome to today18news. హైదరాబాద్ గాజుల రామారంలో పాస్టర్ పై దాడి. దైవ కృప ప్రార్థనా మందిరం పాస్టర్ దవ్యప్రసాద్ పై కొంతమంది యువకులు గురువారం రాత్రి తీవ్రంగా కొట్టి చర్చి అద్దాలు పగలగొట్టి లోపల ఉన్న అన్ని వస్తువులు గందరగోళం చేసి చర్చి లోపల ఉన్న బలిపీఠంని పడేసి లైట్లు అన్ని పగలగొట్టి గందరగోళం సృష్టించారు. పాస్టర్ ప్రస్తుతం మల్లారెడ్డి హాస్పిటల్లో వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. దాడిలో గాయపడ్డ పాస్టర్ని పరామర్శించిన క్రైస్తవ నాయకులు కాశీ సతీష్ కుమార్, రఘుముద్రి పీటర్, విషన్ ముల్ఖాలా, భాస్కర్ జెఫన్యా, మహిళా నాయకురాలు బెటినా లంకా, సరోజా భాస్కర్ పాల్గొన్నారు. క్రైస్తవ నాయకులు మాట్లాడుతూ క్రైస్తవులపై ఇక నుండి దాడి చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరిస్తూ దాడులను అరికట్టాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
Justice! We want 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 justice! రావాలి, రావాలి. క్రైస్తవులపై దాడులను వెంటనే, క్రైస్తవులపై దాడులను వెంటనే, క్రైస్తవులపై దాడులను వెంటనే. We want justice! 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 We want We want రావాలి, రావాలి.
justice! justice! ఎమ్మెల్యే రావాలి.
రావాలి, రావాలి.
ఎమ్మెల్యే రావాలి.
రావాలి, రావాలి.
ఎమ్మెల్యే రావాలి.
క్రైస్తవులపై దాడులను వెంటనే, క్రైస్తవులపై దాడులను వెంటనే క్రైస్తవులపై దాడులను వెంటనే, క్రైస్తవులపై దాడులను వెంటనే.
అరికట్టాలి.
We want We want We want
Justice! Justice! Justice!
రావాలి. ఎమ్మెల్యే. క్రైస్తవులపై దాడులను వెంటనే, క్రైస్తవులపై దాడులను వెంటనే, క్రైస్తవులపై దాడులను వెంటనే. We want justice! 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 We want justice!